పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు కాపులకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించాలంటూ ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాపు బలిజ సంక్షేమ సేన అధ్యక్షుడు చేగొండి harirama jogaiah లేఖ రాశారు. కూటమి ప్రభుత్వానికి కాపు కులస్తులు తొంభై తొమ్మిది శాతం ఓట్లేసి గెలిపించారన్నారు. pawan kalyan వల్ల తమకు న్యాయం జరుగుతుందని తొంభై తొమ్మిది శాతం మంది కాపులు కూటమికి మద్దతు పలికారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో జగన్ కాపుల రిజర్వేషన్ అమలు చేయకుండా నిలిపివేశారని harirama jogaiah అన్నారు. త్వరలోనే కాపు రిజర్వేషన్పై ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను సానుకూలంగా నిర్ణయం తీసుకుంటారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు.
పెండింగ్లో కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇవాళ ఈ కూటమి ఎలక్షన్స్లో కాపులు నూటికి తొంభై తొమ్మిది మంది ఇవాళ కూటమికి సపోర్ట్ చేశారు. కొత్త ప్రభుత్వం నేను వేసిన పిటిషన్ మీద మరో కౌంటర్, రివైజ్డ్ కౌంటర్ అఫిడవిట్ వేసి, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మాకు ఇచ్చినటువంటి ఐదు శాతం రిజర్వేషన్ని అమలు జరపడానికి ప్రభుత్వానికి ఎటువంటి అభ్యంతరం లేదు, ఈ రూపంగానే మీరు తీర్పు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం అని కోర్టును కోరుతూ ఆ కౌంటర్ అఫిడవిట్ వీరిని దాఖలు చేయాల్సిందిగా వారిని కోరుతూ ఈవేళ ఒక విజ్ఞాపన పత్రాన్ని వారికి సమర్పించడం జరుగుతోంది.